అభం శుభం తెలియని ముగ్గురు పిల్లలు నిద్రలోనే ప్రాణాలు కోల్పోవడం, తల్లి కడుపు నొప్పితో ఆస్పత్రి పాలైన ఘటన సంగారెడ్డి జిల్లా అమీన్పూర్లో కలకలం సృష్టించిన విషయం గుర్తే ఉండి ఉంటుంది. ఇదంతా చేసింది భర్తే అని అందరూ అనుకున్నారు. కానీ ఈ కేసు రోజుకో ట్విస్టుతో చివరికి ఎవరూ ఊహించని విధంగా దిగ్భ్రాంతికి గురయ్యే వాస్తవాలు పోలీసుల విచారణలో బయటపడ్డాయి. కన్నతల్లే ఈ దుర్మార్గానికి ఒడికట్టింది. ప్రియుడు మోజులో పడి కామంతో కళ్లు మూసుకుపోయి పసిపిల్లలు అని చూడకుండా అన్యం పుణ్యం తెలియని చిన్నారులను పొట్టన పెట్టుకుంది. ఇక ఈ కేసు పూర్తి వివరాలు ఎస్పీ పరితోష్ పంకజ్ వెల్లడించారు. రజిత అలియాస్ లావణ్యను ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతున్న సమయంలో తనకన్నా వయసులో ఇరవై సంవత్సరాల పెద్దవాడైన ఆవూరి చింతల చెన్నయ్యతో పెళ్లి చేశారు. వీరికి పన్నెండు సంవత్సరాల సాయికృష్ణ, పది సంవత్సరాల మధుప్రియ, ఎనిమిది సంవత్సరాల గౌతమ్ అనే ముగ్గురు పిల్లలున్నారు. మూడు సంవత్సరాలుగా వీరంతా అమీన్పూర్ పరిధిలోని రాఘవేంద్ర కాలనీలో నివాసం ఉంటున్నారు. చెన్నయ్య వాటర్ ట్యాంక్ డ్రైవర్గా, రజిత ప్రైవేట్ స్కూల్ టీచర్గా పనిచేస్తున్నారు. ఇక రజిత చెన్నయ్య మధ్య ఇరవై సంవత్సరాల వ్యత్యాసం ఉండటంతో భర్తతో కలిసి ఉండటం ఇష్టం ఉండేది కాదు రజితకి. దీంతో అతనితో తరచూ గొడవ పడుతూ ఉండేది. ఇక ఇదిలా ఉంటే ఆరు నెలల క్రితం రజిత పదో తరగతి క్లాస్మేట్స్ అంతా కలిసి గెట్ టుగెదర్ ఏర్పాటు చేశారు. ఈ క్రమంలో క్లాస్మేట్ శివతో పరిచయం కాస్త ముదిరింది. చాటింగ్, కాల్స్, వీడియో కాల్స్ చేసుకునే వరకు వచ్చింది. అది కాస్త శారీరకంగా కలిసే వరకు వెళ్ళింది. భర్త చెన్నైను వదిలేసి వస్తానని, తనను పెళ్లి చేసుకోవాలని శివను కోరింది. నీకు ముగ్గురు పిల్లలున్నారు కదా, కుదరదు అని అతడు చెబితే వారిని అడ్డు తొలగించుకొని వస్తానని రజిత అతడికి చెప్పింది. దీనికి అతడు సరే అన్నాడు. ఇక ఘటన రోజే శివకు ఫోన్ చేసి రజిత తాను పిల్లలను చంపబోతున్నట్లు చెప్పింది. ఆ రోజు రాత్రి భర్త పిల్లలతో కలిసి భోజనం చేశాక చిన్నారులను పడుకోబెట్టింది. భర్త పనికి వెళ్లిపోయాక నిద్రలో ఉన్న పిల్లలు సాయికృష్ణ, మధుప్రియ, గౌతమ్ను ఒక్కొక్కరిగా టవల్తో ముక్కు నోరు అదిమిపెట్టి ఊపిరాడకుండా చేసి చంపేసింది. తర్వాత పెరుగన్నం తినడంతోనే ముగ్గురు పిల్లలు మృతి చెందారని నమ్మించేందుకు కడుపు నొప్పి నాటకమాడి భర్తను పోలీసులను నమ్మించేందుకు ప్రయత్నించింది. ఈ ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు విచారణ చేపట్టగా తొలుత భర్త చెన్నైపై అనుమానం వ్యక్తం చేసినప్పటికీ విచారణలో అసలు నిజం బయటపడింది. రజితనే పిల్లలను చంపిందని పోలీసులు నిర్ధారించారు. ఈ కేసులో నిందితులు రజిత, ఆమె ప్రియుడైన శివను పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లు ఎస్పీ పరితోష్ పంకజ్ వెల్లడించారు.
అందరికీ నమస్కారం. సో ఇది ఒక మర్డర్ కేస్ గురించి ప్రెస్ మీట్ ఉంది. So twenty eighth March twenty twenty ఫైవ్కి అరౌండ్ పొద్దున జీరో టూ ఫోర్ ఫైవ్ అవర్స్కి మనకి ఒక డయల్ హండ్రెడ్ కాల్ వచ్చింది.
The dial hundred call మనకి పానసియా హాస్పిటల్ నుంచి వచ్చింది. ఆ రిసీవ్ అయిన తర్వాత మన బ్లూ కోల్ట్ వాళ్ళు అక్కడ వెళ్ళారు. అక్కడ వెళ్ళిన తర్వాత మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది కి ఒక ఇంట్లో ముగ్గురు పిల్లలు చనిపోయారు. సో అది అదే ఇన్ఫర్మేషన్ ప్రకారం మన వాళ్ళు అక్కడ పోయారు. అండ్ ఇది అక్కడ పోయిన తర్వాత రాఘవేంద్ర నగర్ కాలనీలో ఒక ఇంట్లో ముగ్గురు చిన్న పిల్లలు, one is twelve year old, one girl is ten year old and one younger son eight years old. So three child were found dead in the morning hours, and some fog like uh, foam like uh, things uh, were coming out of the mouth of these uh, deceased. So first ఇది uh, మనకి first uh, as a first visual it uh, looked like uh, poison or some food poisoning case. So we took all the precautions. Uh, ఇమీడియట్గా మనం క్లూ మేము క్లూ టీమ్కి కాల్ చేసాము. సో క్లూ టీమ్ వచ్చిన తర్వాత వాళ్ళు అన్ని ఎవిడెన్స్ ఏమేమి ఉన్నాయి అక్కడ కలెక్ట్ చేశారు. కలెక్ట్ చేసిన తర్వాత అక్కడ నుంచి మనం ఎఫ్ఎస్ఎల్కి పంపాము. Then మన అదే విధంగా మనం ఈ పిఎంఈ కోసం ఈ ముగ్గురు డెడ్ బాడీకి మనం గాంధీ హాస్పిటల్ హైదరాబాద్కి పంపాము, to avoid any doubt during about the reason of the death. మనం ఇక్కడ నుంచి బాడీ హైదరాబాద్ పంపారు Gandhi hospital. So initially all of us were having doubt that it may happen due to some food poisoning or something, because one night before these three children and mother ate curd rice and the husband ate dal rice. So as per initial version of the complainant and the husband and the mother also, we believe that there is something wrong in that curd or something. So we were looking from that angle also. And uh, the mother was admitted in hospital because in night hours she complained about stomach ache. So because of that, she was admitted to the hospital by the neighbors and husband in the neighbor's car. But after investigation, uh, we came uh, on certain point and some things, uh, some new things came in this case. And uh, after verification, uh, we found that the mother herself has killed these three children. The in the uh, short opinion of the doctor of Gandhi Hospital, the reason for death is mentioned as asphyxia due to smothering.
There is no mention of any poison. Still, viscera and other things are preserved and has been sent to F S L. The F S L report is still awaited. But as per short opinion of doctor, it is a case of asphyxia, death of due to asphyxia, and reason is smothering. And later, the mother also confessed that she herself killed these three children because of some illicit affair between mother and one more person who is known to the mother. Because of this age gap of husband and wife, there were some dispute and some illicit relation was also there between the uh, mother and one person who was her classmate in school time. So after this uh, uh, basis of these things, and also uh, we got some clues, call details and all, and uh, we uh, took the mother and the other person into custody and we'll remand them. So this is the detail of the case, and uh, this is very unfortunate, this incident, because as a society where we are heading, uh, it is come to our notice that uh, uh, we think that mother and children relationship is the most pure relation. Uh, the mother and child relationship is the purest form of relationship. But uh, అది కూడా మన ఈ ప్రెజెంట్ సొసైటీలో అది కూడా ఇది ఎఫెక్టివ్ లేదు. And mother, she only killed her children. That is the saddest news I'm sharing now. Study and they will be remanded. Thank you.
విషం అంటే విషప్రయోగం జరగలేదని అంటున్నారు.
Which, uh, as per mother version, she used a towel and she put on the mouth of the uh, children one by one. First, uh, the eldest child was killed, and then uh, the daughter was killed, and in last, the younger son was killed by smothering only. So there was no poison in this case, as per confession also and as per uh, other doctor opinion and other things also. So the post-mortem symptoms ఉన్నాయి. The death అయిన తర్వాత అది వచ్చింది.
అంటే డెత్ అస్ఫిషియాలో కూడా అది వస్తుందట.
అది కూడా విసరా ప్రిజర్వ్ ఉంది, బట్ అది పోస్ట్ మార్టం.
స్మోతరింగ్లో.
అది క్లాస్మేట్ పేరు శివ్ కుమార్ ఉంది. అది వాళ్ళు కాంటాక్ట్ లో ఉన్నారు ఇంతకు ముందు కూడా, చాలాసారి వాళ్ళు ఇంతకు ముందు కలిసారు and some physical intimacy was also there. అది వాళ్ళు మ్యారేజ్ కి ప్రామిస్ చేశారు. ఫస్ట్ ఇది వాళ్ళు అన్మ్యారీడ్ ఉన్నారు, అది ఇప్పుడు వరకు వాళ్ళు అన్మ్యారీడే ఉన్నారు శివ్ కుమార్. సో అది అదే ప్రామిస్ చేశారు కి ఫస్ట్ ఇది నా సిస్టర్స్ పెళ్లి అయిన తర్వాత నేను మీకే పెళ్లి చేస్తాను. Age gap almost twenty years. ఇప్పుడు వరకు గొడవ గురించి ఇప్పుడు క్లారిటీ లేదు, but as per call details a wife and the Shiv కుమార్లో చాలా ఇది కాల్ డీటెయిల్స్ ఉన్నాయి and they were in frequent contact. Accused are around thirty five years, around fifty five years. So they were in contact and at the day of offence also This Shiv Kumar talk to the mother that day also. ఈ రీసెంట్గా ఇది నిన్న గెట్ టుగెదర్ పార్టీ వాళ్ళు కలిసారు అండ్ అప్పుడు నుంచి అది కంటిన్యూ అవుతుంది. प्लान सिंगल लेडी करी, बट प्लान के बारे में उनको पता था और उनको ने बताया था कि पहले मेरा शादी हो जाए, फिर ये लोग नहीं रहेगा तो ही शादी करेंगे। सो it was like कि अगर बच्चा साथ में रहेगा तो शादी नहीं करेंगे, ऐसा कुछ प्रॉमिस किया था। हाँ, दोनों को कस्टडी में लिया है, रिमांड करेंगे। अभी तक अगला कोई आदमी का नहीं आया है, इन्वेस्टिगेशन अभी चल रहा है। अगर ऐसा कुछ नया फैक्ट भी आएगा तो उसके हिसाब से हम ऐड करेंगे, बट अभी तक यही केस। हाँ, चिल्ड्रंस का नाम, सबसे बड़े वाले बच्चे का नाम है साई की साई कृष्णा, बारह साल उम्र है। दूसरा जो लड़की है అది మధుప్రియ పేరు ఉంది, అమ్మాయి age ten years. Then third ఇది యంగర్ యంగెస్ట్ చైల్డ్ ఇది Gautam, age eight years.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V.